ఎనిమిదవ జ్యోతిర్లింగం కేదారేశ్వరుడు. ఈ ఆలయం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని రుద్రప్రయాగ్ జిల్లాలో ఉన్నది. ఈ ఆలయం చోటా చార్ధాంలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. హిమాలయ శిఖరములో మందాకిని నది తీరంలో సముద్ర మట్టానికి సుమారుగా 3500 మీటర్ల ఎత్తులో ఉన్నది. గౌరీకుండ్ నుంచి 14 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయానికి గుర్రాలపై లేక డోలీల సాయంతో వెళ్లాల్సి ఉంటుంది. ఈ ఆలయం సంవత్సరానికి 6 నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది. విష్ణుమూర్తి నరనారాయణులుగా కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి లోక కళ్యాణార్థం ఈ లింగాన్ని ప్రతిష్ఠించినట్టు పురాణ గాథ ఒకటి ఉంది. పాండవులు ఈ ఆలయాన్ని స్వయంగా నిర్మించినట్టు చెప్తారు. అంతరాలయంలో నేటికి మనకి పాండవులు, ద్రౌపది విగ్రహాలు మనకి ఇప్పటికీ కనిపిస్తాయి. ఆదిశంకరాచార్యులు భారతదేశం మొత్తం పర్యటించి చివరిలో ఇక్కడ సమాధి చెందినట్లు చెప్తారు. 2013లో వచ్చిన భారీ వరదలలో వేలాది మంది చనిపోయారు. ఆ సమయంలో వరద నీటిలో ఒక పెద్ద బండరాయి కొట్టుకువచ్చి ఆలయ వెనుక భాగంలో ఆగింది. ఈ రాయి వరద తాకిడికి తట్టుకుని ఆలయం ధ్వంసం కాకుండా కాపాడింది. ఈ రాయిని భీమశిల అని అంటారు. అప్పటి నుండి ప్రజలు భీమశిలను కూడా పూజిస్తూ వస్తున్నారు. ఇదే వరద సమయంలో ఆది శంకరాచార్యులు సమాధి కొట్టుకుపోయినట్టు చెప్తారు. మీలో ఎంతమంది ఈ ఆలయాన్ని దర్శించుకున్నారో కమెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.